ఈ మాటలు నన్ను బలపరిచేయండి. దేవా, నీ పనిలో నేను లేకపోతే నాకు ఆయుష్ ఇవ్వవు కదా. మీ పనిలో ఏదో చిన్నపాటి పని మేము చేస్తున్నాం, అందుకే మీరు మమ్మల్ని బ్రతికిచ్చారు. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటో తెలుసా? దేవా, ఇంకా జీవించిన కాలం అంతా నీ పనిలో ఇంకా ఎక్కువ పని చేయాలి, ఎక్కువ పని చేయాలి. నాకు సాధ్యమైతే నా బ్రతుకంతా నీలో ఖర్చు పెట్టాలి. ఇలాంటి నిర్ణయాలు నిజంగా మరణపు అంచుకెళ్తేనే కానీ దేవుడు గుర్తుకు రాడండి మనకి. నిజం, మరణపు అంచుకెళ్తేనే కానీ దేవుడు గుర్తురాడు. నిజంగా మన ఎడల చేసినటువంటి మేలులు ఎన్నో, కానీ ఆ మేలులు మర్చిపోతుంటాం ప్రియులారా, మేలులు మర్చిపోతాం. కానీ మరణం మళ్ళీ మరలా కబలించినప్పుడు మాత్రమే మరలా దేవుడు నాకు మేలు చేస్తాడని దేవుని దగ్గరకు వస్తుంటాం. కాదు కాదు, నిత్యము ఉండాలంట, నిత్యము ఉండాలి. నిజంగా సంఘ ప్రార్థన, దైవజనుల ప్రార్థన, నిజంగా నాదైనా నేను అనేది అదే అదే అనుకుంటాను నేను. దేవా, నా నా ప్రార్థన కాదు, నా దైవజనుల ప్రార్థన ఆలకించు. నా గురించి అన్నయ్య ఎంతగా ప్రార్థిస్తాడో నాకు తెలుసు. నేనన్నా ఆ విధంగా చేసుకుంటానో తెలియదు, కానీ నేను నా కోసం, వదిన నా కోసం బాగా చేస్తాను, అంతగా ప్రేమించి చేస్తుంటారు. ఈ మాటలు రాత్రంతా ఆలోచించినప్పుడు, దేవా నీ కృప లేకపోతే నేను బ్రతకను కదయ్యా, ఇంకా నేను చెయ్యాలి, సేవ చేయాలి, నీ పనిలో ఇంకా పరిగెట్టాలి. ప్రతి ఒక్కరూ ఇలా నిర్ణయం తీసుకుంటే దేవుని పని ఇంకా గొప్పగా జరుగుతుంది. సంఘంలో మనల్ని నిలబెట్టాడంటే దేవుడు ఏదో ఒక పని ఉంటుందండి ఖచ్చితంగా. ఆ పని కోసం మనం ప్రాకులాడుతూ, దేవా నాకు ఈ పని ఇచ్చావు, ఈ పని ఇచ్చావు అని ప్రాకులాడుతూ పరిగెట్టాలి ఆ పని కోసం. అందుకు అప్పుడప్పుడు మనకు దేవుడు ఇలా గద్దింపులు చెప్తూనే ఉంటాడండి, గద్దింపులు చెప్తూ ఉంటాడు మనకు బుద్ధి కలగటానికి, మనకు బోధ కలగటానికి. ఇలాంటి దేవుడు చేస్తున్నటువంటి ఆలోచన ప్రియులరా. ఏదో దేవుడు మన దేవుడు మన మీద ఏదో పగబట్టాడు అనుకోకూడదు. దీనివల్ల మనకు దేవుడు ఆయుష్ ఇచ్చి, నాయన ఇంకా నువ్వు బ్రతకాల్సిన టైం ఉంది, నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది అంటేనే మనల్ని బ్రతికిస్తాడు. లేదా ఆ సమయంలోనే మన కాలం ముగించేస్తాడు.